అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొరమేలు కుండ చేపల పులుసు చేసి చూపిస్తాను. అయితే చేపలు అయితే ముందు నేను చేశాను, కానీ కడిగేటప్పుడు కొరమేలు కొంచెం వెరైటీగా ఉండిద్ది అనమాట. అది ఎలా కడగాలో మీకు చూపిస్తాను, అందుకే ఆపాను. రండి. రెండు కేజీలు కొరమేలు చేపను తీసుకున్నానండి. ముక్కలు అనేవి మనం పులుసుకు కాబట్టి ఈ విధంగా కోసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో ఉప్పు, పసుపు, పెరుగు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి నాలుగైదు సార్లు. వీటికి కొంచెం జిగట ఉండిద్ది అనమాట. ఆ జిగట అనేది కూడా ఎలా ఉండిద్దో మీకు నేను చూపిస్తాను, రండి. మనకి చేప అనేది ఇది ఇలా పొడి పొడిగా ఉండాలి. మామూలు చేపకి ఈ చేప తేడా ఏంటంటే, ఈ చేపలు ఇలా అంటుకుంటే మనకి బంక సాగిద్ది అనమాట. ఈ బంక అంతా పోయేంత వరకు వీటిని నీళ్ళతో కడుగుతూనే ఉండాలి. చూడండి, ఇది ఈ విధంగా కడుక్కుంటే సరిపోయిద్ది. ముందుగా చింతపండు నానబెట్టుకుందాం. మనం రెండు కేజీలు కొరమేలు తీసుకున్నాం కదా, నూట డెబ్బై ఐదు గ్రాములు అయితే చింతపండు సరిపోయిద్ది. ఇక ఏ చేపకైనా సరే రెండు వందల గ్రాములు అయితే సరిపోయిద్ది అనమాట. మనకు కొంచెం పులుపు తక్కువగానే ఉండాలి ఈ చేపకి. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకుందాం. ఇప్పుడు మసాలా దినుసులు వేపుకోవడానికి చిన్న మూకుడు పెట్టుకుని మూడు చెంచాలు ధనియాలు, మూడు చెంచాలు జీలకర్ర, మూడు చెంచాలు ఆవాలు, ఒక చెంచా మిరియాలు, ఒక చెంచా మెంతులు. ఇప్పుడు వీటన్నిటిని ద్వారగా వేయించుకుని దంచుకుందాం. ఆవాలు అయితే చిటపట్లాడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి అనమాట. వీటిని దంపుకుని పక్కన పెట్టుకోవాలి. మన కుండ చేపల పులుసుకి ఇదేనమాట సీక్రెట్ మసాలా. పొడి అయితే ఈ విధంగా మెత్తగా దంపుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూడించుల అల్లం ముక్క, రెండు చిన్నులపాయలు కూడా దంచుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా పొయ్యి మీద సట్టి పెట్టుకుని రెండు వందల గ్రాములు మంచి నూనె, ఒక అర చెంచా పసుపు వేసుకుందాం.
ఇప్పుడు మూడు పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరుక్కున్నటిని వేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా సగం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు బాగా వేగనిద్దాం. ఉల్లిపాయలు అనేవి ఇది ఇలా వేగాలండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గేంతవరకు బాగా మగ్గబెట్టాలి. ఇవి మనం ఎంత బాగా పచ్చివాసన రాకుండా వేపుకుంటామో అంత రుచిగా ఉండిద్ది అన్నమాట కూర. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంతవరకు వేగనిద్దాం. ఇప్పుడు తగినంత కారం వేద్దాం. ఉప్పు కూడా వేసుకుని ఒక్కసారి పచ్చివాసన పోయిన దాకా వేపుకోవాలండి. కారం వేసిన తర్వాత కూడా కారం ఇవన్నీ కూడా ఈ విధంగా వేగాలండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఈ పులుసు తెరలనిద్దాం. పులుసు అయితే ఈ విధంగా తెరలాలి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. పది నుంచి ఇరవై నిమిషాల లోపు ఇలాగే ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కోసుకున్నానండి. వీటిని కూడా ఇది ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మనం చేసుకున్న పొడి ఉంది కదా, అది లాస్ట్కి ఐదు నిమిషాలు దించేస్తాం అనంగా వేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. లాస్ట్గా మనం దంపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకుని దించుకుందాం. అంతేనండి, మన ఆంధ్ర స్టైల్ కుండ చేపల పులుసు అయిపోయింది.
అదిరిపోయిందండి, అసలు సూపర్గా ఉంది. అసలు ఎంత బాగా వచ్చిందంటే మన ఆంధ్ర చేపల పులుసు అనిపించింది. ఈ మట్టి కుండలో వండటం వల్ల అసలు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనమాట. చేపల్లో రారాజండి కొరమేలు. ఇది చాలా పాతకాలం నాటి వంట, మీకు తెలుసు కదా నేను పాతకాలం నాటి వంటలు చూపిస్తానని. మనం ఈరోజు వేసిన మసాలాలన్నీ కూడాను కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. ఇలాగే చేసుకుంటే చూశారు కదా, రంగు కానీ చిక్కదనం కానీ సేమ్ అలాగే వచ్చింది. నేను చెప్పింది రెండు కేజీలు చేపలకు కదా, మీరు కూడా ఒక కేజీ కానీ అర కేజీ కానీ అలా చేసుకోవచ్చు అనమాట. దీనిలో మెంతులు ఉన్నాయి, మిరియాలు ఉన్నాయి, మనకి ధనియాలు ఉన్నాయి, జీలకర్ర కానీ ఆవాలు అన్నీ మనకి పాతకాలం ఇయ్యనమాట. ఈ రోజుల్లో వేసే ఒక్కటి కూడా లేదు. మీరు కూడా ఇలాంటి కొత్త కొత్త వంటలకి, అంటే నా పాతకాలం నాటి వంటలు మీకు పరిచయం చేయాలంటే మా ఛానల్ ఇలాగే ఫాలో అవుతుండండి. ఉంటానండి, బాయ్.